హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే చూపిస్తాను చూడండి. ఈరోజు అయితే చిన్న వ్లాగ్, ఎక్కువ కూడా ఏం షూట్ చేయలేదు. ఏంటి అంటే మార్నింగ్ లేచినప్పటి నుండి పిల్లల లంచ్ బాక్స్ పిల్లలు వెళ్ళే వరకు అంతే వ్లాగ్ తీసానండి, ఎక్కువ అయితే తీయలేదు. ఈరోజు కొంచెం వీలు కాలేదు, అందుకోసమే ఆ వ్లాగ్ మాత్రమే పెడతాను, చూసేయండి. అలాగే నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేను డైలీ పెట్టే వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, ఓకేనండి. అయితే చాలా చిన్నగానే చేశానండి, ఎందుకంటే కొంచెం షూట్ ఎక్కువ చేయలేదు వీడియో అనేది. అంటే వర్క్ కూడా అంతగా నాకు ఏం లేవు, ఈరోజు మార్నింగ్ అయిపోయినాయి, అందుకోసమే మార్నింగ్ వరకే నేను తీసానండి. మార్నింగ్ ఇంట్లో వర్క్ కానుండి పిల్లలు వెళ్ళే వరకు వంట, టిఫిన్స్ అన్నీ ఏమేమి చేశాను అనేది ఈ వీడియోలో, చిన్న వీడియోలో నేను చూపిస్తున్నాను, చూసేయండి. మార్నింగ్ అయితే ఇక బయట ఊడ్చుకొని ముగ్గులు అయితే వేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఈరోజు పూజ నేనే చేసేసాను. ఇక నిన్ననైతే నేనైతే ఇడ్లీ పిండి పట్టేసానండి. ఇడ్లీ పిండి అయితే మంచిగా పులిసింది. ఇక ఇడ్లీ చేద్దాము అనేసి ఈ మధ్యలో ఎక్కువ దోశలు అవుతున్నాయండి. చిన్నోడైతే ఇడ్లీ కావాలని అడిగిండు. మొన్ననైతే మమ్మీ రవ్వ తెచ్చింది, అందుకోసమే అదే రవ్వతో చేశానండి. బియ్యపు మనకు రేషన్ బియ్యంతో రవ్వ పట్టిస్తారు కదా, నిన్న నేను ఆ రవ్వతో ఉప్పుడు పిండి కూడా పెట్టాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, చాలా టేస్టీగా వచ్చేసింది. ఈరోజు ఇడ్లీ కూడా మంచిగా స్మూత్గా సూపర్గా వచ్చినాయి. ఇడ్లీ రవ్వ దానికన్నా ఇట్లా మనకు రేషన్ బియ్యంలో పట్టించిన రవ్వతోనైతే ఇడ్లీలు సూపర్గా వచ్చేసాయండి. నేనైతే ఇది ఫస్ట్ టైము, మా మమ్మీ చెప్పింది వీటితో ఇడ్లీలు కూడా మంచిగా వస్తాయి అని అన్నాకనైతే నేనైతే ఇడ్లీకి అయితే కొంచెమే పప్పు నానబెట్టి పెట్టేశానండి. మళ్ళీ ఎక్కువ ఇలా గట్టిగా వచ్చేస్తే మా ఇంట్లో అస్సలకే తినరు, అందుకోసమే ఇక ఒక దిక్కు అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ ఎట్లా మనకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకో దిక్కు అయితే టీ పెట్టాను. టీ అయ్యేలోపు అయితే నేనైతే బెండకాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఈరోజు అయితే పొయ్యి అయితే వాళ్ళ పిల్లలు వెళ్ళిపోయాక ఖాళీ లేదండి. ఒక దిక్కు ఇడ్లీ పెట్టేశాను, ఇంకో దిక్కు టీ, మళ్ళీ టీ అయిపోయినాక కర్రీ చేశాను. కర్రీ కర్రీ అయిపోయినాక పల్లీలు, అది చట్నీ కోసం పల్లీలు ఫ్రై చేశాను. అంటే ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి చాలా అయిపోయినాయండి ఈరోజు వర్క్ అయితే. మార్నింగ్ అయితే నేను సిక్స్ నుండి ఇక నైన్ వరకు ఇక వంట రూమ్లోనే ఉన్నాను. ఇక అట్లా ఒకటెనక ఒకటి చేసుకుంటూ వచ్చేసాను. ఇక మనకు మంచిగా ఇడ్లీ ఉంది అని అంటే పక్కా పల్లి చట్నీ కావాల్సిందే కదా, అందుకోసం అయితే బెండకాయలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అటు కట్ చేసి పెట్టేసుకొని ఇటైతే ఫస్ట్ అయితే పల్లీలు అయితే ఫ్రై చేసేస్తున్నానండి. కానీ అన్ని రేట్లు చాలా అయిపోతున్నాయి కదా అండి, అందుకోసమే ఇక వ్లాగ్ అయితే ఈరోజు అయితే తక్కువనే షూట్ చేసేసాను. అందుకోసమే నేను మళ్ళీ ఊరికెళ్ళేది కూడా ఉంది అండి. కొంచెం వీడియోస్ కొంచెం లేట్గా వస్తాయి అనిపిస్తుంది నాకైతే. ఫుల్ వీడియో, షార్ట్ వీడియోస్ అయితే పెడతాను, పోస్ట్ చేస్తాను, కానీ ఫుల్ వీడియోస్ అయితే కొంచెం లేటే వచ్చేస్తాయండి. కానీ కనీసం ఇప్పుడు నన్ను ఎట్లా ఫాలో చేసి చూస్తుండ్రో అప్పుడు కూడా కొంచెం లేట్గా పెట్టినైనా చూడండి. మంచిగా పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాక అయితే మిక్సీలోకి అయితే తీసేసుకుంటున్నాను. కానీ కష్టమైపోతుంది కదా అండి పిల్లలకు, మనం మార్నింగ్ మార్నింగ్ ఎన్ని వర్క్స్ చేసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటే ఆ టైం తెలియదు. మళ్ళీ అసలు ఒక్కరం చేద్దామంటే కష్టం కదా, ఇంకొకరు హెల్ప్ఫుల్గా ఉంటే వర్క్స్ అన్ని చాలా అయిపోతాయి. ఇప్పుడైతే కొంచెం పాపకు జడలు అయితే అత్తమ్మనే వేసేస్తుంది ఒక్కొక్కసారి. ఇట్లా డబల్ పని ఇట్లా ఈ ఇడ్లీ కానీ ఇలాంటివి ఏమైనా ఎక్కువ ఐటమ్స్ అట్లా ఉన్నాయని అంటే ఇక అత్తమ్మ చేసేసుకుంటుంది. ఇక దోశ అట్లా అంటే తొందర అయిపోతుంది కాబట్టి టకటక ఒకటేసారి నాలుగైదు దోశలు పోసి ఇచ్చేసి పక్కన పెట్టేస్తాను. ఇక ఒకటి వెనుకొకటి చేస్తాను, అప్పుడు పొయ్యి తొందర ఖాళీ అవుతుంది కదండి. ఇప్పుడైతే ఇది ఇడ్లీకే మనకు కరెక్ట్ ఒక twenty minutes twenty five minutes వరకు ఇడ్లీకే వెళ్ళిపోతుంది. అందుకోసమే ఇక ఇడ్లీ చిన్నగా పెట్టేసి అయితే చిన్న పొయ్యి మీద పెట్టేసుకొని కర్రీస్ను పల్లీలు అనేది పెద్ద పొయ్యి మీద చేసేస్తున్నానండి. ఇక బెండకాయ కర్రీ అయితే పిల్లలు మంచిగా ఫ్రై అయితే ఇష్టంగానే తింటారు, కానీ పచ్చిమిర్చి పక్కా వేయాలి, అందుకోసమే అట్లా వేసి అయితే చేస్తాను. ఇక బెండకాయ అయితే కర్రీ అయితే సూపర్గా కుదిరిందండి. ఈరోజు అయితే నాకు ఎందుకో కొంచెం నర్వస్గా అనిపించింది, బాడీ పెయిన్స్, హెడేక్ బాగా ఉండే, అసలు వర్క్ అన్నది ఇంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. అంటే కొంచెం ఓపిక లేకుండా చేసినట్టు అయిపోయింది అండి. మళ్ళీ వేడి మాత్రం చాలా అవుతుంది, అందుకోసమే ఇటు కర్రీ అయితే పొయ్యి మీద వేసేసుకున్నాక ఇంకో సైడ్ అయితే ఇడ్లీ అయింది. అయినాకనైతే నేనైతే బంద్ చేసుకున్నాను. చూడండి ఇడ్లీ అయితే సేమ్ మనకి ఇడ్లీ రవ్వతో కలిపినట్టే మంచి స్మూత్గా వచ్చేసిందండి. అందరు తినేసారు మంచిగా ఇష్టంగా. ఈరోజు అయితే ఇడ్లీ అయితే ఫస్ట్ టైం ఇట్లా చేసిన కానీ మంచిగా వచ్చేసింది, అంటుకోకుండా సూపర్గా ఉడికిపోయినాయి. ఏ అటైతే గ్యాస్ అయితే బంద్ చేసుకొని ఇటు కర్రీ కూడా మాకు అయిపోవడానికి అయితే వచ్చేసిందండి. ఇక అందుకోసమే అటు పక్క పెట్టేసుకొని పిల్లలకు అప్పటికే లేట్ అయిపోయిందండి, ఎయిట్ టెన్ అవుతుంది. ఇక అందుకోసమే వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. హీటర్ అయితే కొనుక్కరావాలండి, ఇట్లా నీళ్ళు కొన్ని కొన్ని పెడితే అవి ఎటు సరిపోవు, అంత ఆగమాగం అయిపోతుంది. అందుకోసమే వాటర్ పెట్టేసినాక అయితే ఇక పల్లి చట్నీ అయితే పట్టేసుకున్నాను. మరీ గట్టిగా ఉంటే బాగుండదు, కొంచెం లూజ్గా చేశాను, ఎందుకంటే ఇడ్లీకి అట్లుంటేనే బాగుంటుందండి. నిన్న నేను సాంబార్ చేశాను, ఆ సాంబార్ ప్లస్ ఈ చట్నీ రెండు కాంబినేషన్ కలుపుకొని తిన్నారు. ఎక్కువ శాతం ఇడ్లీ చేస్తే పక్కా సాంబార్ చేస్తాను, మా ఇంట్లో పక్కా ఉండాలి. ఇక్కడ కర్రీ అయితే మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది. మంచిగా బెండకాయ కూరలో మనకు ఆయిల్ తక్కువ పడుతుంది, మంచి ఉంటుంది కదండి. పిల్లలకు పెడితే మాత్రం మ్యాథ్స్ అట్లా బాగా వస్తుంది అంటారు కదా చదువులలో బెండకాయ అనేది. కానీ కొంతమంది ఏమో ఇష్టంగా తింటారు, కొంతమంది ఏమో అస్సలే తినరు. ఇక్కడనైతే బెండకాయది కర్రీ అయితే అయిపోయింది. నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నానండి. మంచిగా దగ్గరకు వచ్చేసింది, సూపర్గా ఫ్రై అయిపోయింది. ఒక్కొక్కసారి కొంచెం ఆయిల్ ఎక్కువ అయితే ఈసారి అయితే ఆయిల్ ఎక్కువ కాకుండా సూపర్గా అయిందండి. మా చిన్నోడు ఎందుకో ఏమో ఊకేడుస్తుండండి, మమ్మీ కొంచెం రైస్ పెట్టు, మమ్మీ కొంచెం రైస్ పెట్టు అనేసి. వాడు ఏడిస్తే అస్సలు మంచిగా అనిపించదండి, అంత ఎట్లనో అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ పిల్లలు ఏడిస్తే స్కూల్కి వెళ్ళను అట్లా స్కూల్కి వెళ్ళను అనేసి అనేసి అంటుండు ఈ మధ్యలో. కానీ అట్లా చెప్పలేం కదా, ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి పక్కా పంపించాలి, లేకుంటే అదే అలవాటు అయిపోతుంది. ఒక్కరోజు ఏడుస్తుండు కదా అనేసి మనము ఇంట్లోనే ఉంచేసుకుంటే మాత్రము ఇక వాళ్ళు వినరు మన మాట. అందుకోసమే ఇక్కడ చట్నీ అయితే అయిపోయింది. నేను కూడా పోసి పెట్టేసుకున్నాను. మంచిగా పోసి తెలిసిందే కదా అందరికీ, ఎండుమిర్చి, కళ్యామాకు, జీలకర్ర, ఆవాలు, కొంచెం లైట్గా మినపప్పు, ఎందుకంటే తింటుంటే పంటికి తాకుతుంది కదా, అందుకోసం చట్నీ అయింది. మంచిగా ఇడ్లీ పిల్లలకు బ్రేక్ బాక్సులలోకి అయితే ఒక్కొక్క ఇడ్లీ పెట్టేసి కొంచెం లైట్గా చట్నీ పెట్టేశాను. రైస్ అయితే కొంచెం పెట్టాను. ఇక ఫోర్ టూ ఇడ్లీలు ఏమో తినిపించేసాను, ఎందుకంటే ఆకలి అవుతుంది కదండి. ఈ రోజు నుండి ఫైవ్ వరకు ఉంటారు పిల్లలు, టైమింగ్స్ చేంజ్ అయినాయి. మొన్నటాకనేమో ఫోర్ వరకే ఉండేవాళ్ళండి. ఇక ఈ రోజు నుండి ఫైవ్ వరకు ఉంటారు కాబట్టి కొంచెం ఆకలి అనేది ఎక్కువ ఉంటుంది కదా, మనకు ఇంటి దగ్గర తిన్నట్టు ఉండదు కదా అండి. అందుకోసం అనేసి పొద్దున్న అయితే రెండు ఇడ్లీలు అయితే తినిపించేసాను. ఇక మిగతా రెండు అయితే నేనైతే బాక్స్లలో పెట్టేశాను. రైస్ అయితే బెండకాయ కర్రీ పెట్టేసి అయితే కలిపేసాను. ఇక్కడైతే ఇడ్లీ అయితే తీస్తున్నాను, సుర్రు సురుము అంటుంది, కాలుతుంది, అందుకే మెల్లగా తీస్తున్నాను. చూడండి ఇడ్లీ అయితే ఇక ప్లేట్లలో పెట్టేసుకొని అయితే చట్నీ పెట్టేసుకున్నాను. రెండు అయితే కూల్ అయిపోయినాయి, ఇంకా రెండు అయితే బాక్స్లో పెట్టాను. చూడండి బాక్స్లో పెట్టేసి అయితే చట్నీ అయితే పోస్తున్నాను. నాకైతే ఈ బ్రేక్ బాక్సులు భలే నచ్చాయండి, మంచిగా ఉన్నాయి చట్నీ చట్నీకి అన్నట్టు. నేనైతే స్నాక్స్ కోసం బాక్స్ కానీ తీసుకొచ్చాను. నాకు ఇట్లా చాలా బెటర్ అయిపోతుందండి, మంచిగా కలవకుండా దేని దానికే చట్నీ పిల్లలు కూడా మంచిగా కలవనీయకుండా మంచిగా ఉంచుతారు. చూసారు కరెక్ట్ పిల్లలు కూడా మంచిగా పెట్టేసుకుంటారండి. ఇక్కడనైతే చిన్నోనికైతే తినిపిస్తున్నాను. తినిపించినాక ఫ్రెష్ అప్ స్నానం చేపిద్దాము అన్నట్టుగా ఎక్కువ శాతం మార్నింగే చేస్తారండి. ఈరోజు అయితే వాటర్ పెట్టుడు లేట్ అయింది, అందుకోసమే ఇక్కడనైతే ఇక పాపకు ఇద్దరికి తినిపిస్తున్నాను. అత్తమ్మ అయితే పాపకైతే జడలేసేసింది. మా పాప అయితే మస్తు అల్లరి చేస్తుంది, అస్సలు ఎవ్వరి మాట వినదు, దాన్ని దానికే ఉండాలి. అక్కడ తినిపించేసి అయితే పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే వెళ్ళేశారు. నేనైతే బాక్సెస్ అయితే పెడుతున్నాను. రైస్ అనేది కలిపేసాను. మా వాళ్ళకైతే కలుపుకుంటారు అనేసి ఇక కలిపిస్తే బెటర్ కదా అన్నట్టు కొంచెం లైట్గా చల్లారబెట్టేసి అయితే కలిపేసి దేనికి దానికి ఏరాలండి, కొంచెం కూడా వక్కలు అవి ఉండద్దు. కానీ ఈరోజు బెండకాయ కాబట్టి బెండకాయ తింటారు, ఆ బెండకాయ ముక్కలు అయితే ఉంచేసినాను. ఇక మిగతా అయితే అస్సలు తినరు, అన్నీ ఏరి పెట్టడమే, కొంచెం కూడా రావద్దు. అందుకోసమే ఇక బాక్సులు అయితే పెట్టేశాను. వాటర్ బాటిల్స్ నింపేసి ఇక ఫ్రిడ్జ్లో వాటర్ అయితే ఇస్తలేనండి, ఇక వెదర్ చేంజ్ అయిపోతుంది, పిల్లలకు పడదు, అందుకోసమే ఇచ్చేస్తా ఇస్తలేను. కొంచెం గోరువెచ్చగా చేసేసి చల్లారబెట్టి ఇచ్చేస్తాను, ఎందుకంటే వర్షాకాలం కదా, కొంచెం వెదర్ అనేది చేంజ్ అయితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనేసి, మోషన్స్ వామిటింగ్స్ అయిపోతాయి అట్లా అనేసి నేనైతే వాటర్ అయితే కొంచెం కాచి గోరువెచ్చగా చేసి చల్లారబెట్టేసి అయితే అవి ఇస్తున్నాను. ఇక వాళ్ళ డాడీ వచ్చినాక వాళ్ళ డాడీతో ముచ్చట పెడతాడు. ఈడైతే పిచ్చి డాడీ కొడుకు అండి, అందరు అమ్మాయిలు ఉంటే మావాడైతే డాడీ కొడుకు మొత్తము, ఎవ్వరి మాట వినడు అస్సలే. వాళ్ళ డాడీ ఉన్నాడంటే మనల్ని ఎక్కడనో దూరం పెట్టేస్తాడు. ఓకేనండి, ఈరోజు కనుక వ్లాగ్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా పిల్లలు చూడు ఎంత మంచిగా చక్కగా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతుండ్రు. నా వీడియో చూసే వాళ్ళందరికీ అయితే thank you so much అండి. ఇంకా నా పాత వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. వ్లాగ్ అనేది ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఓకేనండి, bye, thank you for watching.